హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, పూజ ఎలా చేసుకున్నారు? ఇంట్లో పూజ అయిపోయిందా? ఎలా చేసినారు? గుడికి అయితే వెళ్ళినారా <laughs> లేదా? కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మనమైతే ఏ టెంపుల్కి అయితే వెళ్ళలేదన్నమాట. blouses హెవీగా ఉన్నాయి, అవి కుట్టడానికే టైం లేదు. గుడికి అయితే ఎక్కడికి వెళ్ళలేదు. పూజ కూడా ఏం సింపుల్గా అయితే ఇంట్లో ఇలా ముగిచ్చేసాను అనమాట. ఈరోజు శుక్రవారం కదా, మంచి రోజు వచ్చిందనమాట. శుక్రవారము వైకుంఠ ఏకాదశి. ఏదైనా వెంకటేశ్వర స్వామి టెంపుల్ కానీ విష్ణుమూర్తిని కానీ ఏ టెంపుల్కి వెళ్ళినా మంచిదే అనమాట. ఈరోజు ఏం చేసినా మంచిదే. మంచిగా ఉపవాసం ఉండేసి పూజ చేసుకునే చాలా మంచిదండి. పొద్దున్నే ఇంట్లో ఈ విధంగా తమలపాకు కలశం అయితే పెట్టేసి ఇంట్లో పూజ అయితే సింపుల్గా ఇచ్చేసేసినాను అనమాట. హాలిడేస్ అయితే వచ్చేసినాయండి రెడ్డికి. అందరికీ హాలిడేసే కదా. ఇంకా 10 డేస్ పిల్లలతో ఇంట్లో హోరాహోరీగా ఉంటుంది అనమాట. నాకైతే ఇంకా యుద్ధం చేసినట్టే అనమాట. ఓ పక్క నేను అడుగుతా అంటే ఓ పక్క వాళ్ళు అడుగుతా అంటే అలా ఉంటుంది. మొత్తానికైతే ఇంట్లో పూజ ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. చేసేసుకొని ఇంకా రెడ్డిని అయితే అంగన్వాడికి పంపిస్తున్నాను అనమాట. చిన్నోడైతే వెళ్ళాడు అనమాట. వాడు ఏంటంటే కొంచెం జలుబు ఎక్కువ ఉంది, వాడి ఇంట్లో పెట్టుకొని రెడ్డిని వదిలేసి వద్దాంలే అనేసి అంగన్వాడికి అయితే పిలుచుకొని వెళ్తున్నాను అనమాట. రెడ్డి ఒక మధ్యాహ్నం కూర్చొని వచ్చినాడంటే వీడు నిమ్మలంగా నిద్రపోతాడు. నేను ఒక 2 జాకెట్లు కుట్టుకోవచ్చు అనేసి ఇంకా పిల్లల్ని అయితే స్నానం చేపించేసి పిల్లలకి తినిపించేసి, అసలు చలి ఎక్కువ అయిపోయింది, జలుబు కూడా ఎక్కువ అయిపోయింది. మా చిన్నోనికి జలుబు ఎక్కువ అయిపోయింది అనమాట. రెడ్డి ఉన్నాడంటే వీనికి బాగా భలే ఆడుకుంటాడు అనమాట. హ్యాపీగా అయితే ఎంత అల్లరి చేస్తారో అంత బాగా ఆడుకుంటారు ఇద్దరు. రెడ్డి లేకపోతే బిక్కు బిక్కు నన్ను ఉంటాడు మా చిన్నోడు. రెడ్డి ఉన్నాడు కదా, ఏం రన్నింగ్ చేస్తున్నాడు చూడండి. రెడ్డిని అయితే అంగన్వాడీలో వదిలేసి వచ్చి చిన్నోడిని నిద్రపిచ్చేసి మిషన్ అయితే ఎక్కినాను అనమాట. vlog అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తుండండి. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు అన్ని జాకెట్లు అన్నీ పండగ అయిపోయినంత వరకు సేమ్ వీడియోస్ వస్తాయండి, ఏమనుకోద్దండి ఫ్రెండ్స్. ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, అందరికీ హ్యాపీ తొలి ఏకాదశి అనమాట. ముక్కోటి ఏకాదశి, తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అనమాట. మనకు టెంపుల్కు గింపుల్కు ఏం వెళ్ళేది ఏం లేదనమాట. పూజ చేసుకునేంత సీన్ కూడా లేదు ఇంట్లో. అదో తొందర తొందరగా చేసేస్తున్నాను. పొద్దున్నే టెంకాయ కొట్టేసాను అనమాట. రే వాడు చూడు పోయి ఎంత కింద వెచ్చనాడు. పో నాన్న, పో నాన్న రెడ్డి చూడు
మా చూడు చూడు
ఏం చేసినాడు.
చూడు చూడు చూడు.
రారా వీడియోలో మాట్లాడతారు పండి ఇద్దరు, పండ్రా ఇద్దరు పర్రెడ్డిగా.
ఆ కుర్చీ మొత్తం.
చే ఏం పాటలు అయ్యే పాటలు, కుర్చీ కుర్చీ అనుకుంటాను. హాయ్ చెప్పు మేఘా. హలో
హలో.
మా చిన్న పండుకు రెడ్డి పండుకు ఇద్దరికి సేమ్ పించు, సేమ్ డ్రెస్ అనమాట. ఒరే పిల్లలకి ఇద్దరికి డ్రెస్సు. రే ఎనికోరా ఆడ కనిపించదు రెడ్డి. టీ షర్టు డ్రైయర్ అనమాట. నిలబడి రాయి ఆడ కాదురా కనిపించేది ఈడ రెడ్డి మేఘా ఇటుకి రానన్నా.
Hi friends.
చెప్పమా బాగా నిలబడుకొని చెప్పాలి నాన్న వాళ్ళు.
లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని
రే ఈడికిరా, అది తగిలితే కింద పడతా, ఈడికిరా రే రా.
ఇప్పుడే కామెంట్ చేసుకొని లైక్ చేసి మా ఛానల్ను ఇప్పుడే
నువ్వు చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ అనాలా, సప్రై కాదు, సప్రై. రే ఎందుకు రా తొలో చేసేది మీకు అవన్నీ?
సబ్ చేసి ఏమన్నా సబ్ చేసి అనాలా జబ్బే అంట.
సబ్స్క్రైబ్ అను,
సబ్స్క్రైబ్
సర్ప్రైజ్ కాదు.
బాగా రాదులే.
మేఘా నువ్వు చెప్పు. నీకేమన్నా నత్తే నత్తే నీకేమన్నా?
సర్ప్రైజ్ అంట.
కరెంట్ వచ్చేది మేఘా, కరెంట్ వచ్చేది నాన్న. ఒరే మేఘాతో మాట్లాడకండ్రా, కచ్చి కొట్టండి అందరు.
సర్ప్రైజ్.
కచ్చి నీతో
కచి
నీతో కచ్చి కచ్చిపో.
కచి
ఏమెంత రోజు చేస్తున్నావు? వద్దు పోను,
నాకు వద్దు పో, వద్దు.
వద్దును, వద్దు, వచ్చిపో
వీడు పెట్టుకోను కచ్చకడి కచ్చుకో.
వచ్చిపో. రెడ్డికి సంక్రాంతి ఆడలేసు కదా, ఇంకా మా ఇంట్లో ఏ ఇంట్లో అయినా సౌండ్ వినపరాదండి. మా ఇంట్లో ఎక్కువ సౌండ్, నేను గట్టిగా వచ్చాను అనమాట, వీళ్ళు గట్టిగా వచ్చారు, సరిపోయింది. దొందు దొందే అనమాట.
హాయ్
మా పిల్లలు గట్టిగా అల్లరి చేస్తాడు, ఇద్దరు కొట్టుకుంటారు అనమాట. వీళ్ళకు నాకు ఈ పని టెన్షన్లో నేను కూడా గట్టిగా వచ్చాను అనమాట. నా వాయిస్ అంతా వినపడుతుంది వీడియోలలో, నా వాయిస్ వినపడదు, నాకు పెద్ద డౌట్ అనమాట. మా ఆయన కూడా అంటాడు, ఇంత గట్టిగా వచ్చావే వీడియోలో మటుకు చిన్నగా వచ్చేది నీ వాయిస్ అంటారు. నేను మటుకు ఏదో చిన్నప్పుడు స్పీకర్ మింగినట్టు గట్టిగా లోడ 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 మాట్లాడుతానే ఉంటాను అనమాట. కానీ అక్కడైతే తక్కువే వినపడుతుంది ఎందుకు నాకు అట్లా చిన్నగా మాట్లాడబుద్ధి అవుతుంది అనమాట.
అయ్యా అయ్యా
గట్టిగా ఎంత మాట్లాడాలనుకుని మాట్లాడలేను. రే చీర ఇచ్చిన వాళ్ళు పరకటి తీసుకొని తోచారు, నేను చూసుకో.
నేను
నువ్వు దోచావు, నిన్ను దోచారు, చీర మార్చే.
చిరు మాస్మానుకో అట్ట సొక్క అయిపోయి డాడీ అట్టే మేల్జెండర్కి సకలీలు పెడతావు, సకలీలు పెడతాం. అప్పుడు నువ్వు అబ్బా అని నవ్వుతావు.
ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు నాన్న. తీరా తీ చీర తీ, భయమ్మ పెద్దమ్మ తంత తట్నే. ఏ ఇల్లు అంతా పడసండిరా, నేను ఒక పని చేసి మీరు నాలుగు పనులు చేసి పెట్టండి.
నేను సీత
ఏ అన్నా అనాలా, అర్రే అనద్దు.
అరే అన్నా ఎద్ది ఎర్రన్నయ్య తాది చెబుతూ నన్ను
అన్నా రెడ్డి, రెడ్డి అన్నయ్యా, సారీ, క్షమించు నన్ను, I am sorry అన్నయ్యా.
అనంతాంది
కాలు పట్టుకో అన్నయ్య, కాలు ముక్కో అన్న, కాలు ముక్కో.
అని
సామి నువ్వు కూడా సారీ చెప్పు. వాడు తప్పు చేస్తే సారీ చెప్పు. నువ్వు తప్పు చేస్తున్నావు కదా, అబ్బిని కొడతావు కదా అప్పుడప్పుడు. చెప్పు, సారీ చెప్పు అబ్బికి.
సారీ.
సారీ తమ్ముడు.
సారీ తమ్ముడు.
మేఘశ్యామ్ తమ్ముడు.
మేఘశ్యామ్ తమ్ముడు.
చిన్న తమ్ముడు.
చిన్న తమ్ముడు.
బుజ్జులు.
బుజ్జులు.
గుజ్జులు. బుజ్జులు. బుజ్జులు. అది కానీ బుజ్జులు ఇది. ఓ అమ్మా, ఎన్నికి కొడతావా? మా వాడు పొల్లు ఒక పొల్లు అచ్చరం పోకుండా మాట్లాడతాడు అనమాట. మాటలు గలగల. ఏదైనా ఇప్పుడు ఒకవేళ నేను ఏదన్నా తైలు అనుకో, నన్ను తొక్కినావు, నన్ను తొక్కినావులే కరెక్ట్గా చెప్తాడు అనమాట. మనం ఏది చేస్తే అది చెప్పేస్తాడు. గమ్మునుండు వేదాంశ్, తులవ చేసేది ఆపు. ఏం
ఒరే అమ్మ, ఊరికి నేను ఖాళీ పడుకు.
అన్నం అన్నం తిందురు పన్నానా. నేను అవన్నీ జాకెట్లు కట్ చేసుకోవాలా, ఉక్సులు జాకెట్లకు అన్నీ ఉక్సులు వేయాలన్నమాట. ఎమ్మింగ్ అయిపోయినాయి, ఉక్సులు వేయాలి. ఇంకోటి బ్లౌజ్ చూడండి, ఈరోజు కొంచెం డిజైన్ బ్లౌజ్ అయితే కుట్టినాను అనమాట. ఫిష్ కటింగ్ అనమాట ఇది. మొన్న కుట్టింది వేరే కటింగు, అదేంటంటే సేమ్ ఇలా వచ్చింది. ఇది కొంచెం ఇలా వి షేప్, కింద ఇలా ఫ్రంట్ సైడ్ ఇలా కనపడుతుంది క్రాస్ కటింగ్. ఒరే బొందెలు ఇసు బొందెలకు చూడండి ఎలా ఇచ్చినాను, కింద లేస్ ఇచ్చినాను అనమాట. వెనక చూడండి పాట్ నెక్, కుండ నెక్ అంటాం కదా అదనమాట. చూడండి ఇక్కడ ఇవి ఇచ్చి ఇలా ఇచ్చినాను, ఇక్కడ లేస్ వేసినాను, కింద బొందెలు కుట్టినాను అనమాట.
నేను రాజుని, నేను రాజుని,
ఇవి బొందెలకు కూడా కింద లేస్ ఇచ్చినాను.
నేను రాజుని.
ఇక్కడ ఎక్కువ లెంత్ ఎక్కువ పెట్టమంటే లెంత్ ఎక్కువ పెట్టేసాను అనమాట.
రే అదో అదో
రే రే ఈరోజు ఇది ఒక్క బ్లౌజే కుట్టినానండి. ఇద్దరు పిల్లలు ఇంటిగా ఉన్నారు కదా, టైం లేదనమాట. ఒక్క బ్లౌజే కుట్టినాను.
బాయ్ పురాడు
బాగుందా ఫ్రెండ్స్?
తీసుకో.
ఇలా వచ్చిందనమాట. ఈడ కూడా చిన్న బొందెలు ఇచ్చినాను. ఇక్కడ పైన నెక్కుకు కొంచెం ఎక్కువ లెంత్ ఎక్కువ ఉండేటికి ఇలా బొందెలు ఇచ్చాను అనమాట.
బాగున్నావా? కూర్చుంటా కూర్చుంటా.
రే రే
వద్దని చెప్పాను కదా. 2 3 4.
పిల్లలకు ప్యూరు బర్రెల పెరుగు అనమాట. అదే ఎనుములు ఉంటాయి కదా, ఆ పెరుగు అనమాట. లైట్గా చింతకాయ తొక్కు, చింతకాయ ఊరగాయ ఇంకా కలిపేసి పెరుగన్నమే అనమాట వీళ్ళకు. కలుపుతున్నాను. పెరుగులేకి ఊరగాయ సూపర్ టేస్ట్ కదా. అది అన్నది, ఇది చిన్న ప్లేట్ నీకు, అది అన్నది.
నాకు నా చిన్న పట్టు, నా చిన్న పేట,
టేస్ట్ సూపర్ రెడీ, అదిరిపోయింది.
నా చిన్న పేట, నా చిన్న పేటే, నా చిన్న పేటే,
ఇది అబ్బిదిలే నాన్న, ఇను వేదాన్స్.
నా చిన్న పేటలే, నా చిన్న పేటే.
ఉండు కలపని, ఇది ఉండు కలపని కలపని ఉండురా ఇక ఉండు.
కొన్ని నీళ్ళు వేయని, అంత గట్టిగా తినద్దు పెరుగు. నువ్వే తిందుపా. దా రెడ్డి, నీ ప్లేట్ నీకు. దా నీకు ఇది మేఘా. దా ఇది నీకు. దా ఇది రెడ్డి. వదిలే రెడ్డి, రెడ్డి అల్లరి చేయొద్దు రెడ్డి.
నా చిన్న ప్లేటు.
అది తినకుంటానులే, మేడంకే ఫోన్ చేస్తా. పోరా నువ్వు ఒకని తినిపో.
ప్లేట్ ప్లేట్ అయ్యి.
దర పరా, నువ్వు తినకుంటాం లేరా ఉండు, మేమే తింటాం అంతా, నువ్వు పచ్చి పడుకో.
మీరు కొంచెం పెట్టుకోవాలా నాది?
నువ్వు తిను, నేను తింటాలే నీ ప్లేట్లో.
మాది కొంచెం.
నీ ప్లేట్లో నేను తింటాలే, తిను అన్నా, అరసకుండా తిను. సాప్ పడిందా? పోతుందిలే, తినండి. అన్నం ఎవరు ముందే అయిపోయి చేస్తారో వాళ్ళకు ప్రైజ్ ఇస్తా. నీట్గా తిను వేదాన్స్, ప్లేట్ దగ్గరికి జరుపుకో. మెగశ్యామ్ ప్లేట్ దగ్గరికి జరుపుకో నాన్న.
నాకు నువ్వు తెలుగురా.
నేను తింటాలే వచ్చునా.
నాకు.